వాడు తాకితే నీకెందుకు, తాకపోతే నీకెందుకు?
ఇచ్చినాడని చెప్తాడు, దానికి ప్రూఫ్ లేదు, చూపిమను నాకు ఇచ్చినట్టు.
ఎవరు ఇచ్చిన లంచం ఇచ్చిన ప్రూఫ్లు ఉంటాయా?
అది ఇంకేముంటాయి
ఆహా.
పంచాయతీరాజు ఇప్పుడు కాంట్రాక్ట్లు చేస్తుండ్రు.
ఆ.
నా రెండు వందల కోట్లు నాలుగు వందల కోట్లు చేపించుకొని
ఇప్పుడు నువ్వేమంటావు? మాధవ్ ఇయ్యలేదంటావు. మాధవ్ వచ్చి చెప్తే దాని దాని ప్రూఫ్ దాని ప్రూఫ్లు ఉండాలా?
మానవ తిట్టంటే నాకేం తెలుసా, నువ్వు గిట్టుగా వసూలు చేస్తే వదిలి చెప్తాడు.
ఓరి నీ అమ్మ బడవా. అవునా?
అంతే కదా, నేను తీసుకోలే మన సాక్షిగా.
నువ్వు తీసుకున్నావు లేదా మనిషి నువ్వు? వాడు చెప్తాడు వచ్చి. ఇప్పుడు ఇందులే వాడే చెప్తాడు.
సరే పో.
అప్పుడు ఇను. నీ పేరు చెప్పరా.
నా పేరు మాధవ.
ఆ, ఏం జరిగింది అసలు సచివాలయంలో?
సచివాలయం సంతకం పెట్టమంటే ఐదు వేలు ఇమ్మనండి.
ఎందుకని వెళ్ళారు సచివాలయం సంతకంకి?
ఇది ఇంట్లోనికి పెట్టుకుని సంతకం ఇంటి పన్ను
ఉమ్.
ఇంటి పన్ను ఇంటి పన్ను కోసం వెళ్ళాడు.
ఇంటి పన్నుకు మళ్ళీ సపరేటు పదకొండు వందలు.
ఇంటి పన్ను పదకొండు వందలు. ఇంటి పన్నులు ఎంత మెన్షన్ చేస్తున్నారు డబ్బులు?
అది ఏడు వందల యాభై,
ఏడు వందల యాభైకి కానీ ఎంత తీసుకున్నారు?
పదకొండు వందలు.
ఎవరు తీసుకున్నారు?
అయినే
ఎవరు అతను?
పంచాయత్ సెక్రటరీ
పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ భాస్కర్.
ఏం పేరు అతని పేరు? చేతికి ఇచ్చారా, ఫోన్పే చేశారా?
చేతికే.
ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు?
నేనే సచివాలయం,
సచివాలయంలోనే ఇచ్చారు. మీరే ఇచ్చారా?
నేనే ఇచ్చిన ఇంటి.
మీకు ఇంటి పన్ను కాగితం ఇచ్చారా? ఓకే.